నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వైఎస్ఆర్సీపీకి నేదురుమల్లికి విధేయుడుగా నడుచుకుంటా. పార్టీ కోసం పనిచేసిన తనకు వెంకటగిరి పట్టణ కమిటీలో ఎగ్జిక్యూటివ్ సభ్యునిగా స్థానం కల్పించడం సంతోషంగా ఉందని, వైఎస్ఆర్సీపీకి తనను గుర్తించి సముచిత స్థానం ఇచ్చిన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి విధేయుడుగా నడుచుకుంటానని 17వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకుడు, పట్టణం వైఎస్ఆర్సీపీ కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చిట్టామూరు కోటేశ్వరరావు తెలియజేశారు. మంగళవారం స్థానిక నేదురుమల్లి నివాసంలోని ఎన్జేఆర్ భవన్లో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని ఆ పార్టీ పట్టణ కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చిట్టామూరు కోటేశ్వరరావు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపి సత్కరించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పార్టీ సంస్థాగత పదవుల్లో సముచిత స్థానం దక్కుతుందని చెప్పారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు పట్టణ కమిటీ సభ్యులు సమన్వయంతో పనిచేయాలని తెలియజేశారు.
ముక్కి కుటుంబం మేము తెలిసి.